దేశవ్యాప్తంగా పోర్టులు, నౌకాశ్రయాలు, టెర్మినళ్లలో భద్రతను పెంచారు. భద్రత రెండో లెవెల్కు పెంచుతూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయని షిప్పింగ్ డైరెక్టర్ జనరల్ ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో విశాఖలో నిన్న రాత్రి నుంచి పోలీసులు తనిఖీల కొనసాగుతోంది. విశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో పోలీసులు ఈ కార్డన్ సర్చ్ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో Gajuwaka circle inspector Parthasarathi and team పలువురు అనుమానితుల నుంచి వివరాలు సేకరించారు. ఇక దేశవ్యాప్తంగా పోర్టులు, నౌకాశ్రయాలు, టెర్మినళ్లలో భద్రత పెంచారు. భద్రత రెండో లెవెల్కు పెంచుతూ కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయని షిప్పింగ్ డైరెక్టర్ జనరల్ ప్రకటించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్లో అందిస్తారు. కామేశ్వరరావు, అటు పోర్టులు, షిప్పులు, టెర్మినళ్లలో భద్రత పెంచుతూ కూడా కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా పోర్టుల్లో ఎటువంటి భద్రతను పెంచారు? ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ శ్రీదేవి, చూసుకుంటే కనుక భారత్ పాకిస్తాన్ మధ్య అయితే మాత్రం వారు గంట గంటకి పరిణామాలు మారుతున్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో ఓ పక్క పాకిస్తాన్ అయితే మాత్రం భారత్ కవ్వింపు చర్యలు చేస్తూ భారత్ ఏదైతే ఉందో భారత్ బోర్డర్స్ అన్ని కూడా పాకిస్తాన్ ఆర్మీ అయితే పహారీ కాసిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఓ పక్క భారత్ మీద యుద్ధం ప్రకటించినట్టయితే మాత్రం పాకిస్తాన్ అయితే దూసుకొస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరో పక్క కూడా భారత్ ధీటైన సమాధానం చెప్తా ఉంది. మనం ఏదైతే ఉందో ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూస్తున్నాం. ఈ రోజు చూస్తే కనుక ఆ సింధూర్ టూ పాయింట్ ఓ భారత్ ప్రకటించినట్టు మొత్తం కూడా భారతదేశం శక్తి సామర్థ్యాల ముందైతే మాత్రం పాకిస్తాన్ అయితే మాత్రం చాలా చిన్నదిగా అని మొత్తం యావత్తు ప్రపంచం చెప్తున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా భారత్ అయితే మాత్రం ఏదైతే ఉందో మొత్తం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ భారతదేశం మీద అయితే మాత్రం పాకిస్తాన్ అయితే మాత్రం తమ అడావుడి చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మరోపక్క భారతదేశం కూడా భారత్ కూడా ధీటైన సమాధానం ఇస్తూ మనం ఏదైతే ఉందో ఆ తీవ్రవాదుల స్థావరాలను మొత్తం కూడా కూల్చివేసిన పరిస్థితి మనం చూసాం. అనంతరం కూడా నిన్నటి నుంచి కూడా పాకిస్తాన్ చేస్తున్న శాసనం బట్టి అయితే మాత్రం భారత్ పూర్తి స్థాయిగా యుద్ధానికైతే సిద్ధమైందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద అయితే మాత్రం కేంద్ర రక్షణ శాఖ నరేంద్ర మోడీ అదేవిధంగా అజయ్ దోవల్ మొత్తం కూడా సమావేశం అయ్యారు. ఈ నేపథ్యంలో భారతదేశం యొక్క నౌక ఏదైతే దేశవ్యాప్తంగా పోర్టులు, నౌకాశ్రయాలు, అదేవిధంగా టెర్మినల్స్ భద్రత అయితే పెంపు చేస్తున్నట్టయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో భద్రతకు మొత్తం పోర్టులకు, అదేవిధంగా ఎయిర్పోర్ట్లకు, అదే షిప్ యార్డులు మొత్తం కూడా మొత్తం రెండో లెవెల్ భద్రత పెంచుతూ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పుడే మరి కొద్దిసేపటి అయితే ఆదేశాలు అందుతున్న పరిస్థితి ఉంది. దేశం దేశంలో తక్షణమే అమల్లోకి వస్తాయని చెప్పి షిప్పింగ్ డైరెక్టర్ జనరల్ అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా పాకిస్తాన్కి అయితే మాత్రం భారతదేశ భారత్ అయితే మాత్రం సరైన ధీటైన సమాధానం చెప్తుంది. భారత్కు ఉన్న ఏదైతే ఉందో భారత్కున్న మొత్తం కూడా బడ్జెట్లో రక్షణ శాఖ ఉన్న బడ్జెట్ సంబంధించిన అయితే మాత్రం పాకిస్తాన్ టెన్ పర్సెంట్ మాత్రమే బడ్జెట్ ఉంటుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ భారత్ మీద ఏ విధంగా తలపడుతుందని చెప్పేసి ప్రపంచ దేశాలు అయితే మాత్రం హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం ప్రస్తుతం మనతో పాటు ప్రస్తుతం మొత్తం భారత్ మీద ఓ పక్క ఎట్టి పరిస్థితుల్లో మేము వారికి సిద్ధమవుతామని చెప్పి పాకిస్తాన్ అయితే మాత్రం కవ్వింపు చర్యలకైతే పూనుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే భారత్ అయితే ధీటైన సమాధానం చెప్పింది. ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా భారతదేశ భూభాగంలో ఉన్న మొత్తం కూడా టెర్మినల్స్, అదేవిధంగా షిప్ షిప్పింగ్ హార్బర్స్, అదేవిధంగా నౌకాయానాలు మొత్తం, అదేవిధంగా టెర్మినల్స్ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఉన్న పోర్ట్లు, నౌకాయానాలు, టెర్మినల్స్ కూడా భద్రత రెండంచెల భద్రత అయితే మాత్రం పెంపు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికీ ఆదేశాలు అయితే మాత్రం మొత్తం కూడా పోర్ట్లకి, ఎయిర్పోర్ట్లు కూడా అందినట్టు సమాచారం తెలుస్తోంది. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా భారతదేశం మీద చేస్తున్న వారు పాకిస్తాన్కి అయితే మాత్రం జీర్ణించుకో పాకిస్తాన్ అయితే మాత్రం భారీ ఎత్తున నష్టం వాటిల్లే పరిస్థితి ఉందని చెప్పి పాకిస్తాన్ ప్రజానీకం అయితే చెప్తుంది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఆర్మీ, అదేవిధంగా పాకిస్తాన్ ప్రధాని కూడా ఎక్కడ తగ్గకుండా భారత్ మీద అయితే కాలు దూవుతున్న పరిస్థితి ఉంది. మొత్తం ఏదైనప్పటికీ కూడా ఓ పక్క పాకిస్తాన్కి ఏదైతే ఉందో సహాయం చేస్తున్న మిత్ర దేశాలు కూడా సపోర్ట్ ఇవ్వలేము ఈ పరిస్థితుల్లో అని చెప్పి చెప్పి చెప్తున్నట్టయితే మనకి సమాచారం అందుతుంది. ఏదైనప్పటికీ కూడా భారత్ ధీటైన సమాధానం అయితే మాత్రం పాకిస్తాన్కి చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా సింధూర్ టూ పాయింట్ టూ అయితే మాత్రం వచ్చే అవకాశం ఉన్నట్టయితే మాత్రం తెలుస్తుంది. మొత్తం ఏదైనప్పటికీ కూడా భారతదేశం సంబంధించిన మొత్తం భూభాగం మొత్తం కూడా బోర్డర్స్ అన్ని కూడా ఇప్పటికే హై అలర్ట్ అయితే ప్రకటించారు. మొత్తం కూడా ఏదైతే ఉందో పంజాబ్, అమృత్సర్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్ మొత్తం కూడా బోర్డర్స్ అన్ని కూడా మొత్తం అక్కడున్న నివసిస్తున్న పబ్లిక్ మొత్తం కూడా తరలించారు. ఏదైనప్పటికీ కూడా ఏ క్షణంలోనూ కూడా యుద్ధం పూర్తి స్థాయిగా సన్నద్ధానికి సిద్ధంగా ఉన్నట్టు భారత్ అధికారికంగా చెప్పకపోయినప్పుడు కూడా సిద్ధమైనట్టయితే తెలుస్తుంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా మన జరిగిన పరిణామాలకి పూర్తి స్థాయిగా భారత్ అయితే మాత్రం పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్పారు. అయినప్పటికీ కూడా వారు ఇంకా తగ్గకుండా భారత్ మీద మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా సరైన ఇంకా సరైన గుణపాఠం చెప్పాలని చెప్పి యావత్తు ఇండియన్స్ మొత్తం కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా మొత్తం ఇప్పటికే భారత్లో ఉన్న మొత్తం భద్రత హై అలర్ట్ అయితే ప్రకటించారు. మొత్తం ఏదైనప్పటికీ కూడా పాకిస్తాన్ సంబంధించిన వారి యొక్క మాకు అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పేసి బాహాటంగా చెప్తున్నారు. దానికి సంబంధించి భారత్ మీద ఏ క్షణంలో ఉన్న వారు ఎటువంటి ప్రయోగం అయినా చేయొచ్చని దానికి డీటెయిల్ సమాధానం చెప్పాలని చెప్పేసి భారత్ ఇప్పటికే మొత్తం ఇండియన్ ఆర్మీ, మొత్తం ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాలని కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. మరో పక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అదే మరో రక్షణ శాఖ మంత్రి మొత్తం కూడా సమావేశానికి అయితే ఎప్పటికప్పుడు సమావేశాలు చేస్తున్నారు. ఇండియన్ ఆర్మీతో కూడా పూర్తి స్థాయిగా యుద్ధం వస్తే ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా ఉండాలని చెప్పి మొత్తం కూడా దేశవ్యాప్తంగా కూడా పిలుపునివ్వడం జరిగింది. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే మొత్తం కూడా సింధు టూ పాయింట్ ఓ ప్రా ప్రార స్టార్ట్ చేయనున్నట్టయితే తెలుస్తోంది.
Right
మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా భా భారత్ ఇప్పటికే పాకిస్తాన్ అయితే మాత్రం పూర్తి స్థాయిగా భారత్ అంటే ఏంటో ఇప్పటికే పాకిస్తాన్కి అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే లోపల భయాందోళన ఉన్నప్పటికీ కూడా పైకైతే ఏదో ధైర్యంగా ఉన్నట్టయితే పాకిస్తాన్ చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనా కూడా పాకిస్తాన్లో పబ్లిక్ మొత్తం కూడా భారతదేశంతో యుద్ధం వద్దని చెప్పేసి కోరుకుంటున్నప్పటికీ కూడా భారత ఏదైతే పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ప్రధాని కూడా యుద్ధానికి సిద్ధపడుతున్నారు. మొత్తానికి ఏదైనా కూడా భారతదేశానికి సరైన పూర్తి స్థాయిగా వాళ్ళకున్న అణ్వాయుధాలతో పాటు వారికి ఉన్న ఆర్మీతో పాటు దేంట్లోనూ కూడా సరిపోవని చెప్పేసి పాక్ ప్రజానికం కూడా చెప్తున్న పరిస్థితి ఉన్నప్పుడు కూడా పాక్ ప్రభుత్వం అయితే వినిపించుకోకుండా భారత్కి యుద్ధానికి సిద్ధపడే పరిస్థితి అయితే ఉన్నట్టు తెలుస్తోంది. ఏదైనప్పటికీ కూడా మరి కొన్ని గంటల్లో ఉత్కంఠత పరిస్థితి అయితే భారత్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఏదైనా యుద్ధం ప్రారంభం అయ్యే ఉండొచ్చు అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. Sridevi.
right commissioner, thank you.